పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో ఎంఎంకెఎం మున్సిపల్ ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రంలో నాలుగు వందల ఇరవై తొమ్మిది బూత్లో ఎమ్మెల్సీ ఓటు హక్కును మంత్రి రామానాయుడు వినియోగించుకున్నారు. ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరా బత్తుల రాజశేఖరం ప్రథమ ప్రాధాన్యత ఓటుతో మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీల మేలు కలయికను పట్టభద్రులు ఓటు ద్వారా కూటమి ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నట్లుగా ఓటింగ్ సరళి తెలుస్తుంది. జగన్ ఐదేళ్ల పాలనలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పగించిన నేడు చంద్రబాబు ఆర్థిక కష్టాలను అధిగమిస్తూ అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. చంద్రబాబు పాలనపై నమ్మకంతో వెళ్లిన పరిశ్రమలతో పాటు కొత్త పరిశ్రమలు రాష్ట్రానికి రాబోతున్నాయి. డీఎస్సీ ద్వారా పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీతో పాటు వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పించనున్నాం.
అందరికీ పెన్ను వచ్చి చెప్పించింది. పెన్ను ఎవరు కావాలి? కూర్చోండి, మీరు కూర్చోండి, పర్లేదు. చూసుకోండి. ఓకే, బాక్సులు ఎక్కువ పడతాయి మీకు ఇలా.